Hi everyone, welcome back to the Naresh Traveler. మనమైతే ఇక బంజారా సేవాలాల్ది వాళ్ళ టెంపుల్కి వెళ్ళేది చూసేద్దాం రండి.
जय सेवालाल, जय सेवालाल, जय भवानी, जय भवानी, जय सेवालाल, जय सेवालाल, जय भवानी, जय भवानी, जय सेवालाल, जय सेवालाल, जय भवानी, जय भवानी।
जगदम्बा देवी की जय। महाराज की जय।
जय सेवालाल, जय सेवालाल, जय भवानी, जय भवानी, जय सेवालाल, जय सेवालाल, जय भवानी।
ఇక వాళ్ళైతే జగదాంబ దేవి అంటారు. ఒక సైడ్ సేవాలాల్, ఒక సైడ్ జగదాంబ దేవి సైడ్ పూజ చేసుకుర్రు. అట్లా టెంపుల్లో నీళ్ళు చల్లుకుంటారు. ఇక మన రెండు బండ్లకైతే గుమ్మడికాయలు కొట్టి స్టార్ట్ అయిపోయినాం. ఇక ఈడికెళ్ళి మనము అక్కడ మాహూర్‌గఢ్ ఎల్లమ్మ అని ఉంటుంది. మనం అక్కడ తర్వాత నెక్స్ట్ వీడియోలో చూద్దాం, ఓకేనా?